Welcome to CRB9 news.
అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు పర్యాటకానికి వస్తున్న పర్యాటకులు ఎంతో సుందరమైన అడవి కంటితో వీక్షించి మనసుతో ఆస్వాదించండి. కానీ మద్యం సిసాలు, ప్లాస్టిక్ వ్యర్దాలును పొలాల్లో, అడవిలో వేయడం వలన గిరిజన రైతులు గాయపడుతున్నారు, మూగజీవాలు కూడా గాయపడుతున్నాయని, మైదాన ప్రాంతంలో జరుగు వ్యవసాయ పద్ధతులు ఇక్కడ జరగదని, ట్రాక్టర్లుతో వ్యవసాయం చేయరన్నారు. ఇక్కడ సేంద్రియ వ్యవసాయం స్వయంగా గిరిజనులే చేసుకుంటారు. కనుక పర్యాటకులు అర్థం చేసుకొని సహకరించాలని గిరిజన నాయకులు తుమ్మి అప్పలరాజు దొర పర్యాటకులను మీడియా ద్వారా కోరడమైనది.
అల్లూరి సీతారాం జిల్లా అరకు నియోజకవర్గం అరకు వ్యాలీ మండలం సుంకరమెట్ట దగ్గర మనం ఉన్నాం. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ అలాగే ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన టూరిస్టులందరికీ కూడా చిన్న మనవి. అయ్యా, దయచేసి మా గిరిజన రైతులు చూడండి, ఎవరైతే టూరిస్టులు కలిసి వస్తున్నారో బీర్ సీసాలు, వాటర్ బాటిళ్ళు, అలాగే ప్లాస్టిక్లు పొలాల్లో పడేస్తున్నారు. ఇలాగా మేము మీ పట్టణంలో పండించేలాగా ట్రాక్టర్లతో మేము వ్యవసాయం చేయం. అంతా కూడా స్వయం ఉత్పత్తి, అంతే మా చేతులారా మేము పంట పండించే టైప్లో మేము చేస్తాం. కానీ గిరిజనకి గిరిశేఖర గ్రామాలన్నింటిలో కూడా ఏంటంటే ట్రాక్టర్లు గట్టి వెళ్ళం. పత్తి దమ్ము పట్టేటప్పుడు ఏంటంటే ఇక పారతో పట్టి ఆ పారతో తవ్వి దాన్ని మట్టాలి. ఈ మట్టేటప్పుడు ఏటవుతుందంటే మీరు ఏదైతే సీసాలు ఇసిరేస్తున్నారో, మద్యం సీసాలు ఇసిరేస్తున్నారో ఆ మద్యం సీసాలు పగిలి గాజు పెంకులు గుచ్చుకుంటున్నాయి. దీనివల్ల ఈ జిల్లాలో చాలా మందికి సెప్టిక్లు అయ్యి గిరిజన రైతులు ఇంటి దగ్గర ఉన్నారు. దయచేసి చెప్తున్నా, టూరిజంకి వస్తున్న ప్రతి వ్యక్తి కూడా ప్లాస్టిక్ని ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. అలాగే మీరు ఏదైతే గ్లాసులు తీసుకొస్తున్నారో, అలాగే ఏదైతే మందు బాటిల్ తీసుకొస్తున్నారో దయచేసి మీ పుణ్యం ఉంటుంది. గిరిజన వ్యవసాయం చేస్తున్న నీటిలో పంటలు మాత్రం వడివద్దని చెప్పేసి ఓ గిరిజన నాయకుడిగా తుమ్మప్పలరావు ద్వారా మీ అందరికీ కూడా, టూరిజంకి వస్తున్న అందరికీ కూడా మనం చేస్తున్నా, దయచేసి మీరు తెచ్చిన వాటర్ బాటిల్ కానీ, మీరు తెచ్చిన గ్లాసులు కానీ, మీరు తెచ్చిన మద్యం సీసాలు కానీ కనీసం వ్యవసాయంలో కానీ వేసినట్టయితే మా గిరిజన రైతులకి పెద్ద ఎత్తున నష్టం కలుగుతుంది. దయచేసి అర్థం చేసుకుని ఈ వీడియో ప్రతి వ్యక్తి షేర్ చేయండి. మాకు ఇక్కడ ఏదైతే అరకు ప్రాంతానికి టూరిజం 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 అని చెప్తున్నారో మీకు ఆనందకరంగా ఉండొచ్చు, కానీ మీరు తెచ్చి వాడేసిన ప్రతి వస్తువు కూడా మాకు బాధాకరంగా ఉంది. దయచేసి అర్థం చేసుకుని వచ్చిన టూరిజం అందరూ కూడా ప్లాస్టిక్ని అరికట్టాలి, మద్యం సీసాలు ఎక్కడ పడితే పడేయకూడదని చెప్పి గిరిజన నాయకుడు తుమ్మప్పలరావు ద్వారా వేడుకుంటున్నాను. జై ఆదివాసి.